అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ క్యారెట్ రైస్. పిల్లలు జనరల్గా క్యారెట్ని ఇష్టపడరు కదా, వాళ్ళకి ఈ విధంగా క్యారెట్ రైస్ని రుచికరంగా చేసి పెడితే చక్కగా తినేస్తారు. అయితే క్యారెట్లో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. విటమిన్ ఏ శాతం ఎక్కువ ఉండడం వలన మన కంటికి చాలా మంచిది. అలాగే స్కిన్ హెల్త్కి కూడా చాలా యూస్ఫుల్. ఇది ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. తర్వాత హార్ట్కి చాలా మంచిది. అలాంటి ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ క్యారెట్ రెసిపీ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అయితే ప్రాసెస్ చూద్దాము. క్యారెట్ రైస్ కోసం ఇక్కడ నేను మూడు క్యారెట్లు తీసుకున్నాను. తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసి పీల్ ఆఫ్ చేసేసి ఈ విధంగా గ్రేటింగ్ చేస్తాం కదా, దాంతో క్యారెట్ని ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి. గ్రేట్ చేసుకున్న క్యారెట్ని సైడ్ని పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. రెండు నుంచి మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కానీ వన్ టీ స్పూన్ కానీ గీ వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా గరం మసాలా, హోల్ గరం మసాలా వేసుకోవాలి. అంటే ఒక ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నాలుగు నుంచి ఐదు మిరియాలు, ఒక మూడు నుంచి నాలుగు లవంగాలు, ఒక బేల్ లీఫ్, ఇవన్నీ వేసుకొని కొంచెం జీడిపప్పును కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. వేసుకొని దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి, గుప్పెడు కరివేపాకు. ఇవన్నీ వేసుకున్నాక చక్కగా మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోకూడదు, హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. వేసుకున్నాక దీని తాలూకా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురిమి వేసుకుంటున్నాను. ఇక్కడ సుమారుగా వన్ అండ్ హాఫ్ కప్ తురుముని వేసుకున్నాను. వేసుకొని క్యారెట్ తాలూకా పచ్చివాసన పోయేదాకా దీన్ని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కూడా ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు టేస్ట్కి సరిపడే సాల్ట్ వే యాడ్ చేశాను. యాడ్ చేసుకొని మరొకసారి మొత్తాన్ని కలుపుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను.
ఇప్పుడు క్యారెట్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్లు సాంబార్ పౌడర్ వేసుకోవాలి. సాంబార్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని ఇందులో రెండు టీ స్పూన్లు వేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దీన్ని బాగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా వండి ఉంచుకున్న అన్నాన్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇక్కడ one and half cup carrot వేస్తున్నాను కదా, రైస్ కూడా వన్ అండ్ హాఫ్ కప్ వేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ నుంచి రెండు కప్పుల దాకా రైస్ని వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు క్యారెట్ తురుము అంతా కూడా ఆ పోపు అంతా కూడా అన్నానికి పట్టేలాగా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక అరచెక్క నిమ్మకాయ రసాన్ని వేసి పిండి వేసుకున్నాను. లెమన్ జ్యూస్ని వేసుకుని అలాగే గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని అన్నం మొత్తాన్ని ఒకసారి కలుపుకు కలుపుకున్నాను. అంతేనండి, వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన ఈ క్యారెట్ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు చాలా చక్కగా తినేస్తారు. ఇది ఇంటిల్లపాదికి ఇది చాలా హెల్తీ కూడా. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Bye.